ఆధునిక పోటీ ప్రపంచంలో అవకాశాలను అందిపుచ్చుకోవాలంటే ప్రాథమిక స్థాయిలోనే భాష మరియు భాషేతర అంశాల పట్ల ప్రావీణ్యత కలిగి ఉండడం చాలా ముఖ్యమని, ఇందుకు పెద్ద బాలశిక్ష బహుళ ప్రయోజనకరమైనదని తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో స్థానిక జయరాంరావు వీధిలోని స్వర్గీయ బొల్లేని రంగయ్య నాయుడు ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు పెద్ద బాలశిక్ష పుస్తకాలను పంపిణీ చేశారు. ప్రతి విద్యార్థి తన ప్రజ్ఞా పాటవాలు మెరుగుపరుచుకోవాలని ఆశిస్తూ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఈ రోజు తమకు పెద్ద బాలశిక్ష అందించినందుకు విద్యార్థులు కృతజ్ఞతలు తెలుపుతూ సుధీర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ జి దశరథ ఆచారి, మిన్నల్ రవి, గాలి మురళీనాయుడు, డాక్టర్ ఎం ఉమేష్ రావు, షేక్ మహబూబ్ బాషా, మునిరాజా యాదవ్ తదితరులు పాల్గొన్నారు.